Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to S K Rameeza vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్ టేస్టీగా మటన్ కర్రీ ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకొంతమంది రీచ్ అవుద్ది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి, ఏడు ఎనిమిది లవంగాలు వేసుకోవాలి, దాల్చిన చెక్క రెండు ముక్కలు అయితే వేసుకోవాలండి. గసగసాలు వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి, జీడిపప్పుని నాలుగు వేసుకోవాలి, ఎండి కొబ్బరి ముక్కలను కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అల్లం వెల్లుల్లి పొట్టు తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకున్న మటన్ని ఒక కిలో తీసుకున్నానండి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి, టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని వేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకొని వన్ టేబుల్ స్పూన్ నూనెను కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఆనియన్స్ లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న మటన్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని వాటర్ వేయకుండా మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అప్పుడు మటన్లో నుంచి వాటర్ అనేవి వస్తాయి. మటన్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మేము గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని mutton masala one tablespoon వేసుకొని ఇవన్నీ కలిసేలా కలుపుకొని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇందులో గ్రేవీ తగ్గట్టు వాటర్ వేసుకొని మటన్ని బాగా ఉడికించుకోవాలండి. Last one tablespoon garam masala, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Simple tasty mutton curry ready అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.